కోకో, అప్పులుండుకోకో, సమస్యలుండుకోకో, 41 రోజులు పరమశివునికై తపమాచరించవయ్యా అని చెప్పి భార్య భర్తను ప్రోత్సహించాలి. చూడండి, ఎలుగుండగానే దీపం చక్కదిద్దుకోవాలంటారు పెద్దలు. ఈనాడు గాంధీ హాస్పిటల్లో, ఉస్మానియా హాస్పిటల్లో, జైళ్ళ లోపల ఎంతమంది మక్కుతుండలేదు. కాలు చేతులు పడిపోయి కొందరు, రోగగ్రస్తులై కొందరు, నేరాలు చేసి జైళ్ళల్లో కొందరు. వాళ్ళందరూ ఎప్పుడు పూజలు చేయలే, ఎప్పుడు వ్రతాలు చేయలే. భగవంతుడు మనల్ని జనజీవన స్రవంతిలో ఉంచాడు, ఆరోగ్యవంతంగా ఉంచాడు. కాలు చేతులు గట్టి ఉన్నాయంటే తిని సావనికే కాదు, పుణ్యం గడించుకోనికే నేను మంచిగా పెట్టిండు, పుణ్యం సంపాదించడానికి. ఇప్పుడు బిజ్జారంకి రావాలంటే కొన్ని గ్రామాలు దాటుకొని వచ్చినాం. భూలోక పొలిమేర ఉంటుంది. ఆ పొలిమేర కాడ నువ్వు పోయేటప్పుడు ఆపుతారు, ఏం తీసుకొచ్చినావని అడుగుతారు. ఏం చూపిస్తారు? పలానా గురుస్వామి చేత 50 సంవత్సరాలు శివదీక్ష పూనినానని చెప్పితే ఎంత గర్వకారణం. ఒకసారి
గురుస్వామి దైవమే.
ఈ మధ్యలో ఒక ఫ్యాషన్ అయిపోయింది, 20 ఏళ్ళు శివదీక్ష చేసిన ఇంకా చాలు, రిటైర్మెంట్ అయిపోయింది. రిటైర్మెంట్ అయిపోయింది అని ఎట్లా ఫీల్ అయిపోతారు స్వాములు కూడా. స్వామి, మన జ్ఞానం మన సోయిలో ఉన్నంత వరకు, పరమశివునికి చేతులెత్తి మొక్కుతున్నంత వరకు శివదీక్ష చేయలే స్వామి. ఏమైతుంది చేస్తే? ఏమైతుంది చేస్తే? మనం గుండు మోసుకుంటామా? ఎలాగో ఆచార పద్ధతులు మనకు తెలిసి ఉంటాయి, మనం ఆచరించి 10 మందికి ధర్మం చూపాలి. ఆ మధ్యకాలంలో కొంతమంది స్వాములు అన్నారు, అమ్మా నేను 30 ఏళ్ళు దీక్ష చేసిన ఇంకా విరక్తి చేసుకోవచ్చా అని అంటున్నాడు. అదే నోటితో నేను ఒక మాట అన్నాను, ఓ 10 కోట్లు ఇస్తే తీసుకుంటావా, 100 కోట్లు ఇస్తే తీసుకుంటావా అని అడిగినా. ఏం తీసుకుంటాడు అతను? 10 తీసుకుంటాడా, 100 తీసుకుంటాడా? మరి దీనికి ఎందుకు లిమిట్ ఉంది శివదీక్షకు చెప్పండి? లేదు షుగర్ ఉంది, ఏదైనా వ్యాధిగ్రస్తులమైన భిక్ష కానబట్టి ఇంకా చేతగా లేదంటే ఓం నమ శివాయ, అది శివాజ్ఞ. అన్నీ బాగుండి ఎందుకు మనం విరక్తి చేసుకోవాలి చెప్పండి? ఇంకా పెరగాలి మన శివదీక్షలు, ఇంకా పెరగాలి. ఆ శివదీక్ష యొక్క వైభవాన్ని నలు దిశల వ్యాప్తి చెందించడానికే మనందరి ముందల ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి భ్రమరాంబ తల్లి మన పూజ్య గురుదేవులను ప్రభు గురుస్వామిని మన కోసం ఇచ్చారని నేను భావిస్తున్నాను. వారికి నా మనసు పూర్తిగా నేనున్నాడు వారితో ఎప్పటికీ త్రికరణ శుద్ధిగా మెలిగి వారి ఆజ్ఞలో నేను ఉంటానని ఈ యొక్క పూజా వేదికగా నేను సెలవిస్తున్నాను.
ప్రభు గురుస్వామి దైవమే.
అలాగే ఇక్కడ ఉండేటటువంటి స్వాములకు అలాగే సివిల్ స్వాములకు కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ప్రభు గురుస్వామి తన యొక్క యావత్ జీవితాన్నంతయు కూడా శివదీక్ష ధారణ మీదనే ఉంచాడు. ఈ కాలం బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వాళ్ళు కూడా పిల్లలకు పౌరోహిత్యం నేర్పడం లేదు, ధార్మికతను బోధించడం లేదు, ధర్మ మార్గంలో నడపడం లేదు. కానీ స్వామివారు నేను ఉన్నా లేకున్నా, నేను ఉన్నన్నాళ్ళు శివదీక్షకు, శివదీక్ష పూజకు శివుడికి ప్రాణం ఇస్తాను, ప్రాణం పోస్తాను, నా తరువాత ఈ యొక్క ధర్మాన్ని నువ్వు కాపాడాలని చెప్పేసి తండ్రికి తగ్గ తనయుని మనకిచ్చాడు. మనందరి అదృష్టం.
స్వామి శరణమల్లప్ప.
నాయనకు చదివిపినికి చేతగాదనికి లేదు, గొప్ప గొప్ప చదువులు చదివిపించి పెద్ద పెద్ద ఉద్యోగాల లోపల వారికి ఉన్న పరిచయాలను అనుసరించి పెద్ద ఉద్యోగంలో కూడా స్వామిని పెట్టొచ్చు, అది పెద్ద విషయం కాదు. కాకపోతే ధర్మస్థాపన ఇప్పుడు చూడండి.